కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ 43,000 కోట్ల రూపాయలు జప్తు చేసింది అధ్యక్ష. ఇదేదో నేను చేసింది కాదు అధ్యక్ష, ఇదేదో నేను కేసులు పెట్టింది అధ్యక్ష కాదు కదా అధ్యక్ష. ఈ రోజు సిబిఐ 11 కేసులు పెట్టిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ 43,000 కోట్ల రూపాయలు జప్తు చేసిన మాట వాస్తవమా కాదా అయినా చెప్పాలి అధ్యక్ష. ఎక్కడ మాట్లాడలేదు ఆ విషయం. నేను ఆ విషయం చెప్తున్నాను అధ్యక్ష. ఏదో నేను చూశాను, నేను లెక్క పెట్టాను అనడం లేదు. ఈ రోజు ఒక విషయం అధ్యక్ష, నేను స్పష్టంగా ఒక విషయం అడుగుతున్నాను. 2000 అధ్యక్ష, ఒక విషయం అధ్యక్ష,
ప్లీజ్ కూర్చోండి please.
2004లో రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పోటీ చేసినప్పటికీ వారి యొక్క పరిస్థితి ఏంటి? 5 సంవత్సరాల్లోనే ఈ ఆస్తులను ఎలగొచ్చాయంటే దానికి సమాధానం లేదు అధ్యక్ష.
నోరు తెరిస్తే అబద్ధాలు అధ్యక్ష.
Yes,
నేను ఇదే ఇవాళ అధ్యక్ష, నేను Acham Naidu గారి దగ్గర నుంచి Chandrababu Naidu వరకు ఇద్దరికి అందరికీ ఒక ఛాలెంజ్ చేస్తున్నా.
stop interrupting I say, please stop interrupting. Yes.
43,000 కోట్లని మీరు అంటున్నారు కదా, దాంట్లో 10 పైసలు భాగం మీరు ఇస్తారేమో చెప్పండి. నా ఆస్తులు ఆడ కావాలంటే సంతకాలు పెడతా, రెడీనా? ఏం మాట్లాడతారా ఊరికమా. రెండోది అధ్యక్ష.